నమస్తే, welcome to gold rain screens. ఈ పొట్లకాయలు చూసారా? ఈ పొట్లపాదు అయితే చోడవరం కోఆపరేటివ్ కాలనీలో ఉంటున్న లక్ష్మి గారి ఇంట్లోదండి. చూసారా ఎంత పొడుగు పొట్లకాయలు కాసాయో. ఇంటి ముందు స్థలంలో ఈ పాదు పెట్టారు వీళ్ళు. చూసారుగా ఇంటి ముందర ఎంత ఖాళీ స్థలం ఉంచారో. గేటుకి రెండు పక్కల ఈ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు. క్రోటన్స్, తమలపాకులు చూసారా, మామిడి చెట్టుకి అల్లుకుంది. తమలపాకు మామిడి చెట్టుకి అల్లుకుని పైకి బాగా పాకింది. రకరకాల క్రోటన్స్లు, ఇది పసుపు మొక్క, ఇదిగో ఇక్కడ ఉంది ఈ పొట్లపాదు. చాలా బాగా మెయింటైన్ చేశారు ఈ గార్డెను. కాకపోతే ఒక విషయంలో ఆవిడ ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు 15 డేస్ నుంచి ఊళ్ళో లేరు. చెట్ల కిందంతా ఆకులు ఉన్నాయి, అందుకని ఆవిడ ఫీల్ అయ్యారు. ఇంత ఆకులు ఉన్నాయండి, ఎప్పుడు నేను ఇలా ఉంచను, చాలా నీట్గా ఉంటాను. అంత శ్రమ పడతారు కాబట్టి ఇంత చక్కటి గార్డెన్ మెయింటైన్ చేయగలిగారు. ఆకులు అనేవి కామన్, రోజు చేస్తున్నా సరే గార్డెన్ అన్నాక ఆకులు పడుతూనే ఉంటాయి. అందులో వాళ్ళు 15 డేస్ నుంచి ఊర్లో లేకపోవడం వల్ల ఈ ఆకులన్నీ పేరుకొని ఉన్నాయి. ఆవిడైతే మళ్ళీ మళ్ళీ ఏం చెప్పారంటే, నేను ఇదంతా క్లీన్ చేయించాక మళ్ళీ వీడియో తీయండి అని చెప్పేసి అని. ఇంటి ముందరే కాకుండా బ్యాక్ సైడ్ కూడా కొన్ని మొక్కలు వేశారు. ఈ వీడియోలో అయితే నేను అది ఇంకా తీయలేదు. చూసారు కదా పొట్లపాదు ఎంత చక్కగా ఉందో. అసలు ఈ ఆకులన్నీ కూడా మనకి కంపోస్ట్లో వేస్తే మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది, కంపోస్ట్ తయారు చేయొచ్చు. ఇదిగో గేటుకి రెండో వైపు క్రోటన్స్, ముళ్ళగోరింట, రకరకాల క్రోటన్స్లు పూల మొక్కలు వేశారు. ఇది ముద్ద మందార, ఇంకా నీళ్ళు గోరింట ముళ్ళ గోరింట అంటారుగా, ఆ పువ్వులు ఉన్నాయి. సీడ్స్ అయితే ఇస్తానన్నారు నాకు, నా దగ్గర అయితే ఈ కలర్ లేదు. ఇదిగో వైట్ మందార. అంత నీట్గా చక్కగా ఉన్న గార్డెన్ కూడా ఆవిడ ఏం చెప్పారంటే, ఊళ్ళో లేకపోవడం వల్ల ఇలా ఉందండి అని. ఊళ్ళో లేకుండానే ఇలా మెయింటైన్ చేస్తున్నారంటే ఊర్లో ఉంటే ఇంకెంత చక్కగా రెగ్యులర్గా చేస్తారో అనిపించింది. చూసారు కదా నెమల క్రోటన్స్. ఇది బ్రోకెన్ హార్ట్ మనీ ప్లాంట్. ఈ మనీ ప్లాంట్ చూడండి ఎంత చక్కగా గుబురుగా వచ్చిందో, ఇక్కడ బ్యూటిఫుల్గా ఉంది. హ్యాంగింగ్ పాట్స్ అన్నీ పెట్టారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.